నమస్కారం, అందరు ఎలా ఉన్నారు? మరో కొత్త స్టోరీతో మీ ముందరకు వస్తున్నాను. నేను, నాన్న, అన్నయ్య. ఈయన మా నాన్న. మా నాన్నకు మా అన్నయ్య అంటే చాలా ఇష్టం. మరి నేనంటే కూడా ఇష్టం అనుకోండి. ఎంతైనా ఇంట్లో పెద్ద కొడుకు పెద్ద కొడుకే కదా.
ఏ పెద్దోడా, లేరా, ఎగ్జామ్కి టైం అవుతుంది.
చూసారుగా, వీడే మా అన్నయ్య. వీడితో చూడండి మా నాన్న ఎంత మర్యాదగా మాట్లాడుతున్నాడో. ఇప్పుడు మనకిచ్చే మర్యాద చూడండి. ఇదిగో ఇక్కడ ఉన్నది నేనే. ఏంటి నాన్న, కాలేజ్కి టైం కాలేదా? లేవాయ్, కొద్దిసేపు పడుకుంటా పో నాన్న. లేవాయ్, లే, పోయి రెడీ కాపో. చూశారుగా, ఇది ఇంట్లో నాకు ఇచ్చే మర్యాద. ఇది అన్నదమ్ముల కథ కాబట్టి అందుకే ఈ కథ పేరు.
అడిగితే ఈరోజు ఎలాగైనా మంచి పేరు తెప్పించుకోవాలి. ఎట్లా బా? ఏ పెద్దోడా. నాన్న ఏమైంది? కొంచెం నీరసంగా ఉంది, ఓఆర్ఎస్ తెచ్చిరా. అలాగే నాన్న, ఒక నిమిషం ఉండి ఫోన్ చేస్తా. సరే ఫోన్ చేయరా. హలో హలో, బిజీ వస్తుంది నాన్న. ఏమైంది నాన్న? రా, కొంచెం నీరసంగా ఉంది. వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఓఆర్ఎస్ తెప్పించుకున్నాను అంటే వాళ్ళు బిజీగా ఉన్నారంట. అవునా, ఒక నిమిషం ఆగు నాన్న, మా ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తా. వద్దులేరా, మళ్ళీ నీ ఫ్రెండ్స్ ఎట్లాంటి వాళ్ళు? వాళ్ళు ఏం లేదా, మా ఫ్రెండ్స్ డైమండ్స్ రానా, తీసుకొని వస్తారు ఖచ్చితంగా. అంటే స్పీకర్ కూడా పెడతా కావాలంటే నేను. హలో, ఎక్కడున్నారా?
అపోలో షాప్ దగ్గర ఉన్నారా?
కరెక్ట్ ప్లేస్ లోనే ఉన్నారా? ఏం లేదు, డాడీకి నీరసంగా ఉందంట, ఓఆర్ఎస్ తీసుకొని వస్తారా?
రే, నేను అపోలో షాప్ దగ్గర లేను.
మరి ఎక్కడున్నారా?
మనం మామూలుగా సిగరెట్ తాగే ప్లేస్లో ఉన్నారా?
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా.
నాన్న, ఈరోజు రిజల్ట్స్ వస్తాయి, చెక్ చేసుకొచ్చుకుంటా నాన్న. సరే వెళ్ళరా నాన్న. సరే నాన్న. అయ్యో, ఈరోజు ఎగ్జామ్ రిజల్ట్స్ కదా, వెంటనే చెక్ చేసుకోవాలి. నాన్న ఎక్కడ వాడు? వాడిప్పుడే బయటికి వెళ్ళాడు రిజల్ట్స్ చెక్ చేసుకోవడానికి. ఓ, ఎగ్జామ్ రిజల్ట్స్ ఎట్లా వచ్చాయో ఏమో.
పెద్దోడు వచ్చాడు. ఎగ్జామ్ రిజల్ట్స్ ఏమైనాయిరా?
నాన్న, అది రెండు సబ్జెక్టులు ఫెయిల్ అయిపోయాను నాన్న. అవునా, సర్లే నాన్న, ఏం చేస్తాం, నెక్స్ట్ టైం రాసుకో. సరే నాన్న, అలాగే.
వీని ఎన్ని పోయినాయో ఏమో.
ఏరా, ఏం కాదులేరా,
హా?
నెక్స్ట్ టైం రాసుకో. ఆపు నాన్న, వాడు రెండు ఫెయిల్ అయితే నేను అన్ని ఫెయిల్ అయినట్లా? అన్ని పాస్.
అన్ని పాస్ అయినావా? నమ్మశక్యంగా లేదే. నువ్వు చదివి ఎవరిని ఉద్ధరించిండేది లేదు కానీ ఇప్పుడే తినేది కడుగుపో.
నాన్న, నాకు కొత్త బట్టలు కొని నాన్న, అవి పాతగా అయిపోయినాయి. సరే, కబోర్డ్లో డబ్బులు ఉన్నాయి, పోయి తీసుకోపో. సరే నాన్న.
వీడేంటి కొత్త బట్టలు అడుగుతున్నాడు?
నాన్న, నాకు కూడా కొత్త బట్టలు కావాలి నాన్న. నీకెందుకురా, అన్నయ్య ఉన్నాయి కదా పాతవి, అవి వేసుకోపో. నాన్న, నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాను నాన్న. అవునా, మరి ఎప్పుడు పరిచయం చేస్తావు నాకు? పరిచయం చేస్తాలే నాన్న. నాన్న, నేను
ఏహే, చెప్పేది నాన్న, నేను వెళ్ళి కూరగాయలు తీసుకొని వస్తా. చిన్నోని గురించే కొంచెం ఏం చేస్తాడో ఏమో వాడు, వాని చిల్లర చేష్టాలు వాడు. నాన్న నా గురించి ఆలోచిస్తున్నట్లున్నాడు.
ఏనాన్న, నాకు మంచి బంగారు భవిష్యత్తు ఉందని ఆలోచిస్తున్నావా? అవునరా, మధ్యాహ్నం 12 అవుతుంది, అయినా కూడా నీ గురించి మంచి బంగారు భవిష్యత్తు ఆలోచిస్తాను నేను. మూసుకొని మగం కడుక్కోబాయ్. పోనా, ఎప్పుడంతే నాన్న. ఏం నాన్న?
వీడేంటి ఇంత అమాయకంగా అడుగుతున్నాడు?
నేను వెళ్ళి కూల్ డ్రింక్స్ తెచ్చుకుంటా, నాకు డబ్బులు నాన్న. కూల్ డ్రింక్స్ వద్దురా, ఫ్రూట్ జ్యూస్ తీసుకోపో. వానికి కూడా తీసుకున్నా ఫ్రూట్ జ్యూస్ వచ్చేటప్పుడు అట్లే. నాన్న, నాకు కూల్ డ్రింక్ కావాలి నాన్న. ఏ కూల్ డ్రింక్ వద్దులే బాయ్, మూసుకొని ఫ్రూట్ జ్యూస్ తెస్తాడు, తాగు.
సార్ కూడా నేను అడిగిండే తేరు. ఎప్పుడింత నా బతుకు.
సరే, నేను కూడా బయటకు వెళ్ళొస్తా, జాగ్రత్తగా ఉండు.
ఏ తొందర రారా, తేరా తేరా. కరెక్ట్ టైంకి కరెంటు కూడా పోయిందిరా. అవునరా, ఈ విషయం మీ నాన్నకు తెలుసు.
ఏ మా నాన్న వస్తుంది, పిచ్చోడ్రా.
మీ నాన్న సడన్గా వస్తే?
మా నాన్న అసలు ఏం తెలుసుకోలేదురా, మా నాన్న మెంటలోడు, మా నాన్న తిక్కోడు. అమ్మయ్యా, కరెక్ట్ టైంకి కరెంట్ కూడా వచ్చింది. ఎలా ఏరా, నేను తిక్కోనే.
నేను ఎర్రోడ్ని, నేను మెంటలోని. నీ కనీసం నోటికి ఫోన్ చేసినా కూడా చూసుకోకూడదురా. మా నాన్న ఏం చేసుకోలేడని కూడా అన్నారు నాన్న.
వీడెందుకు గుర్తుపెట్టుకున్నారు నాయన?
ఈయన బాగా. రే, నేను బయటకు వస్తా, ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే నాన్న. నాన్న బయటికి పోతున్నాడు, ఇదే మంచి టైం.
ఏ మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం రా. మీరు మా నాన్న ఏమనద్దండి. ఏ మంచి పిల్లలు ఉన్నారు. రే చిన్నోడా, రే లేరా కార్టూన్ అంతా మా నాన్న ఒకసారి ఏమన్నా అన్నావనుకో. ఏ,
ఏమైందన్నయ్య? ఏం లేదు, పోయి మకం కడుక్కోపోరా.
సరే అన్నయ్య. ఎక్కువ కనుగొట్టినట్లు ఒకటి ఏం నటిస్తున్నావురా?
లేకపోతే నన్నే కొట్టిస్తాను.
మ్యూజిక్.
ఏమైందిరా అలా ఉన్నావు? ఏం లేదురా, మా పిల్లకి బ్రేకప్ చెప్పేద్దాం అనుకుంటానా. వద్దులేరా, అవే సర్దుకుంటాయి. ఏ ఎప్పుడు రెస్ట్ లేదురా స్వామి, ఎప్పుడు 1000 రూపాయలు అయిపోతుంది ఆమెకే ఎప్పుడు. అందుకే బ్రేకప్ చెప్పేస్తా స్వామి, వదులుకుంటా నేను.
నా గురించి ఏమో అన్నా ఉంటా.
నేనేమనలేదే.
Baby let's breakup.
బ్రేకప్పా?
Breakup.
ఇప్పటికిప్పుడు నువ్వు బ్రేకప్ చెప్తే నేను ఎలా తినాలి బేబీ?
నాకు అదంతా తెలుసు, బ్రేకప్.
సరేలే, let's breakup.
ఏమంటారా? తల్లి ఫోన్ చేసి బ్రేకప్ చెప్పిందిరా.
రే పాపం రా తను.
పోతే పోనీరా.
ఆగురా, తనే ఫోన్ చేస్తుంది. హలో చెప్పు బేబీ.
బేబీ it's prank, నేను కావాలని చేసిన.
ప్రాంకా? అదంతా తెలుదు, let's breakup అంతే. రే లేదురా, నేను ఊరికేనే అన్నాను. ఏరా ఏమైంది? ప్రాంక్ కాల్ చేసిందంటారా? ఏ మాటకా మాట, చికెన్ లాలీపాప్ మాత్రం సూపర్తోంది. నా జీవితం శంకర్నాకిపోతుంటే నీ చికెన్ లాలీపాప్ బాగుందంటావా? కొట్టద్దురా.
ఇప్పుడు నాకు అర్జెంటుగా 500 కావాలా, వీడిని అడుగుదామా? ఏమో ఒకసారి అడుగుదాం. అన్నయ్య. ఏంట్రా? ఓ 500 ఇరా, బయటికి పోవాలా. ఏ పోరా, నేను ఇయ్యను. ప్లీజ్ రా రే, ప్లీజ్ రా, ఈరా. సర్లే పటు, తీసుకో. వచ్చేటప్పుడు నాకు కూడా కూల్ డ్రింక్ తీసుకొని రారా. పోరా రే, ఎవర్రా నువ్వు? అరే ఒక నిమిషం ఆగరా. పోరా వేస్ట్గా. అరే నేను చెప్పేదన్నా వినరా. రేయ్ నేను బయటికి పోతానా, ఆపద్దు. అరే ఒక నిమిషం ఆగు. రే ఏంట్రా నువ్వు చెప్పేది ఏంది, నేను వినేదేంది? పోరా రే.
నీ బొందరా, నీ బొంద.
అది ఒరిజినల్ నోటు కాదు, ఇది ఒరిజినల్ నోటు.
రే అన్నయ్య ప్లీజ్ రా, ఈరా, నీ కాళ్ళు పట్టుకుంటా రే, నాకు కావాలా రే డబ్బులు రే, ప్లీజ్ రా రే. ఎవర్రా నువ్వు అంటే కదరా.